విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. ట్వంటీ ఫోర్ ప్రత్యేకంగా ట్వంటీ ఫోర్ ఏప్రిల్ రోజున కుజుడు కుంభరాశిని వదిలేసి మీనరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కుజుడు అగ్నితత్వ కారకుడు, మీనరాశి జలతత్వ కారకం. కాబట్టి అగ్నితత్వ గ్రహం జలతత్వ స్థానం లోపల అయితే వెళ్ళబోతుంది. అని జలతత్వ రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు. ఈ రాహుతో పాటు అదే రకంగా కుజుని సంయోగం ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. జ్యోతిష్ శాస్త్ర అనుసారంగా కనుక గమనించినట్లయితే రాహు అలాగే కుజుని సంయోగం దీన్ని అంగారక యోగం అంటే అంటుంటారు. ఈ అంగారక యోగం ప్రత్యేకంగా జాతకం లోపల ఉన్నట్లయితే సంతానం సంతానం విషయం లోపల ఇది కాస్త ప్రతికూలమైన దుర్యోగం అయితే ఉంది. కాబట్టి ఈ యోగం కొన్ని విషయాల లోపల మంచి పని కూడా చేస్తుంది. ఈ యోగం కొన్ని కొన్నిసార్లు చెడు పనులు కూడా చేయించుతుంటది జాతకునికి. కాబట్టి ఈ స్థితి ఏ భావాల్లో ఎలా ఉందో దాని అనుసారంగా ఫలాఫలాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ఇప్పుడు మీ జాతకంలో ఈ కుజరా కుజరాహు సంయోగం ఉన్నట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. మీ జాతకంలో కుజరాహు సంయోగం కనుక లేకపోయినట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జాతకంలో కుజరాహు సంయోగం ఉందా అది చూసుకోండి. ఇప్పుడు కుజుడు రాహు సంయోగం ఎందుకు దుర్యోగం చెప్పారో ముందు అది తెలుసుకోండి. కుజుడు అగ్నితత్వ కారకుడు, రాహు వాయు కారకుడు. అగ్ని అలాగే వాయు ఒకటే చోటు కనుక కలిసినట్లయితే దాని విస్ఫోటం ఎక్కువ పెరుగుతుంటది, దాని బలం ఎక్కువ పెరుగుద్ది. అని రాహుతో పాటు అగ్ని కల కలయిక కలవడం వల్ల రాహు దగ్గర అథారిటీ ఎక్కువ పెరుగుద్ది. రాహు మాయకారకుడు, రాహు మోహకారకుడు. రాహు లేనిది ఉన్నట్టు చూపిస్తాడు, రాహు లేనిది ఉన్నట్టు కూడా చూపిస్తాడు, ఉన్నది లేనట్టు కూడా చేయిస్తాడు. ఇది రాహు దగ్గర. కానీ కుజుడు దగ్గర ఏంటంటే కుజుడు దగ్గర బలం చాలా ఎక్కువ ఉంటది.
కుజుడి దగ్గర బలం ఎక్కువ ఉంటది. కొన్ని కొన్నిసార్లు ఈ దుర్యోగానికి శాస్త్రం లోపల ఎందుకు చెడు చెప్పారంటే, మన మనసులో ఎప్పుడైనా చెడు ఉద్దేశం కనుక వచ్చినట్లయితే చెడు కావచ్చు, మంచి కావచ్చు, ఆ ఉద్దేశాన్ని సాధించడానికి, పరిపూర్ణంగా చేయడానికి, అనుకున్న కోరిక నెరవేర్చుకోవడానికి ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతాడు, ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి ఈ ఇలాంటి అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, మంచి సంకల్పం ఉంటే పర్వాలేదు, చెడు సంకల్పం కోసం కనుక మీరు ఎంతవరకు కనుక వెళ్ళినట్లయితే దీని ప్రభావం మీ జీవితం పట్లనే ఎక్కువగా నెగటివ్గా ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఏంటంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, చెడు విషయాల గురించి ఎక్కువ ఈ యోగం కనుక ఉన్నట్లయితే కాస్త మిమ్మల్ని నెగటివ్ వైపు తీసుకెళ్తుంది. జాతకంలో కొన్ని మంచి యోగాలు కనుక ఉన్నట్లయితే ఇది మీకు పాజిటివ్ కూడా ఎనర్జీ ఇవ్వగలుగుద్ది. ఈ యోగం గోచరంలో కలగడం వల్ల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం నెగటివ్గా ఉండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి ఈ యోగం కాస్త పాజిటివ్గా అయితే ఉండబోతుంది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి కనుక గమనించినట్లయితే ఈ యోగం ఏకాదశ స్థానంలో ఉండబోతుంది. కాబట్టి ఈ యోగం వారికి ప్రత్యేకంగా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మంచిగా జరగబోతుంది, మరి అంత నెగటివ్ అయితే ఉండదు. కానీ రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి ఏంటంటే వాళ్ళు అనుకున్నది పని సాధించే వరకు, వాళ్ళు అనుకున్న పని సాధించే వరకు రాబోయే రోజులు నిద్రపోయే అవకాశం అయితే ఎక్కువ లేదు. రెండో పాయింట్, వాళ్ళు అనుకున్న కోరిక నెరవేర్చుకోవడానికి ఎంతవరకైనా వెళ్ళగలుగుతారు. రెండో పాయింట్. థర్డ్ పాయింట్, దాంపత్య జీవితం లోపల దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న అనవసరమైన తలా అంటే చిన్న చిన్న అనవసరమైన ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. దాని గురించి ఎక్కువ మీరు పట్టించుకోకండి, దాని గురించి మీరు ఎక్కువ పట్టించుకోకండి, దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. మీ సంకల్పం ఏదైతుందో ముందు దాని గురించి ఎక్కువ ఫోకస్ చేసి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్, రాహు అలాగే కుజుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల కాస్త స్నేహితులతో పాటు మోసపోయే అవకాశం అయితే కనబడుతుంది. ఇక్కడ స్నేహితులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, గతంలో మీ మీ చిన్న చిన్ననాటి స్నేహితులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ నుంచి మోసపోయే అవకాశం రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి అయితే కనబడుతుంది. కుజుని చతుర్థ దృష్టి ధనస్థానం పైన ఉండడం వల్ల ఎవరితో కూడా ఎప్పుడు కూడా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడండి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువ చర్చించుకోకండి. ఒకవేళ మీ కళ్ళ ముందు లేని వ్యక్తి గురించి ఎక్కువ మాట్లాడినట్లయితే తర్వాత మీరు మాట్లాడిన మాటలు మిమ్మల్ని ఎదురు తినే అవకాశం అయితే ఉండబోతుంది. అని అలాగే కాస్త ఆస్తుల విషయాల లోపల చిన్న చిన్న అన్న తమ్ములతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. కుజుని సప్తమ దృష్టి పంచమ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే వృషభ రాశి వారు ప్రత్యేకంగా సంతానం ప్రెగ్నెన్సీ ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళు కాస్త ఈ సమయం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కాస్త మీ డాక్టర్ని టైం టు టైం చెకప్ చేసుకోండి. అలా అదే రకంగా కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉండండి, బాగుంటారు. ప్రేమ జీవితం లోపల కాస్త ఏంటంటే ఇబ్బందికరమైన స్థితి అయితే కలగబోతుంది. కొన్ని విషయాల లోపల తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉండబోతుంది. కుజును అష్టమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల గుప్త శత్రులు రాబోయే రోజులు పెరగబోతున్నారు. గుప్త శత్రువులు పెరగడం వల్ల ఏంటంటే మీరు అనుకున్న పని లోపల ముందుకు వెళ్ళడానికి చాలా కఠినంగా అయితే ఉండబోతుంది. అని అప్పు చేసే అవకాశం అయితే అప్పు మరు పెరగబోతుంది. ఈ సమయం లోపల ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే తిరిగి వచ్చే అవకాశం అయితే లేదు. కానీ ఇది ఎవరి దగ్గర నుంచి అప్పు తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోవచ్చు. కానీ కుజుడు ఏకాదశ స్థానంలో రాహు ఎంట ఉండడం వల్ల ఏంటంటే ఒక సంకల్పం తీసుకోండి, ఒక సంకల్పం తీసుకోండి. నేను ఇది ఏది ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా కానీ చేయడానికి ప్రయత్నిస్తాను, సంకల్పం తీసుకోండి. అని అనవసరమైన విషయాల లోపల ఎక్కువ తల దూర్చకండి. ద్వాదశాధిపతి ద్వా ఏకాదశంలో ఏకాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కోరికల పట్ల నియంత్రణ పెట్టుకోండి. బాధ్యతలు చాలా ఉంటాయి, కానీ ఆ బాధ్యతలు నెరవేర్చండి, కోరికల పైన నియంత్రణ పెట్టుకోండి, అంతా సరిగ్గా జరుగుద్ది. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ప్రత్యేకంగా ఎంత మీరు తొందరపాటు చేస్తారో అన్ని మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుత ఈ సమయకాలం కుజుని రాశి పరివర్తన వృషభ రాశి వారికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనుకూలంగా ఉండబోతుంది. మిగతా ఫోర్టీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో మీ జాతకంలో గ్రహస్థితి అనుసారంగా మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎక్కువ అంటే ఎక్కువ మీరు సూర్యుని ఆరాధించండి. అదే రకంగా విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా చదువుకోవడానికి ప్రయత్నించండి. డైలీ మంచి జరుగుద్ది. శ్రీమాత్రే నమః.